ఫ్రెండ్స్, హాయ్ హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? యాజ్ యూజువల్గా మనం అనుకున్నట్టే మన పిచ్చాపాటి ప్రోగ్రాంలో ఈరోజు కరెంట్ అఫైర్స్ ఏంటో చూద్దాం. ఓకే, పొద్దున్నే మంచి క్లైమేట్ ఉంటుంది, మంచి లేక్ దగ్గరికి వచ్చా. చూద్దాం ఈరోజు కరెంట్ అఫైర్స్ ఏంటో. 24th/11/25. నేను చెప్పినట్టుగానే ప్రతిరోజు చదవలేను, బట్ కుదిరినప్పుడు చదువుదాం. ఓకే, ఈరోజు కరెంట్ అఫైర్స్లో మెయిన్ ఏంటంటే సత్యసాయి స్ఫూర్తి ప్రదాత, ఆయన బోధనలతో కోట్ల మంది భక్తులు ప్రభావితం. ఓకే, రేవంత్ రెడ్డి గారు, మన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, ఇంకా అనేక మంది కేంద్ర మంత్రులు అటెండ్ అయ్యారు. నెక్స్ట్, భద్రతా మండలి సంస్కరణలు తప్పనిసరి, ఎవరు? మోడీ గారు. నెక్స్ట్, నేడు 23వ సిజేఐగా జస్టిస్ సూర్యకాంత్ ప్రమాణం. నైస్. నెక్స్ట్, అమల్లోకి హెల్త్ పాలసీ అంట. ఏంటో మరి నాకు ఐడియా లేదు, లోపలికి వెళ్ళి చూస్తే కానీ తెలీదు. ఆ మెయిల్స్ వస్తే అనుమానించాల్సిందే. ఏంటి ఆ మెయిల్స్? ఇప్పుడు అంతా డేటా చోరీ, లేకపోతే డబ్బులు కట్ అయిపోవడం ఇయే కదా. ఏంటి ఆ మెయిల్స్ అంటే, బ్యాంక్ ఖాతా మారుస్తామంటూ సైబర్ నేరగాళ్ల మోసాలు, దడ పుట్టిస్తున్న బిజినెస్ ఈమెయిల్స్ కాంప్రమైజ్ స్కామ్, ఓ హైదరాబాద్ సంస్థ నుంచి 150 కోట్లు కొల్లగొట్టే యత్నం, బ్యాంక్ అప్రమత్తతో అడ్డుకట్టు. గతంలో ఓఎన్జీసీకి 197 కోట్లు టోపీ, ఓఎన్జీసీకి 197 కోట్లు కుచ్చుటోపీ పెట్టారంట. ఎవరో? సైబర్ నేరగాళ్ళు. ఈ ఆర్టికల్ ఖచ్చితంగా చదవండి, ఇది ఉపయోగపడేది. ఎందుకంటే నాకు ఈ మధ్యన 100 100 కట్ అయిపోతున్నాయి, ఎందుకు ఏం తెలియదు, ఫోకస్ చేయాలి. భద్రతా మండలి సంస్కరణలు తప్పనిసరి, అది మోడీ గారు చెప్పారు కదా ఆ విషయం. నిన్న అనుకున్నట్టుగా చిన్న చిన్న ఆర్టికల్స్ మనకు బాగా ఉపయోగపడతాయి. ఏంటి చిన్న చిన్న ఆర్టికల్స్ మనకు బాగా ఉపయోగపడతాయి? ఏంటి ఆర్టికల్స్ ఏంటంటే, ఆర్టికల్స్ కాదు, మంచి మాటలు. ఓకే, ఏంటా మంచి మాటలు చూద్దాం, పేపర్ లోపల చూద్దాం. ఏంటంటే, ప్రతి ఒక్కరూ మర్చిపోకూడని విషయాలు.
ఏంటో చూద్దాం. ఈ ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదు, ఒక్క మార్పు తప్ప. మీ జీవితానికి మీరు మాత్రమే బాధ్యులు, ఇంకెవరూ కాదు. ఓకే. వైఫల్యం మీ జీవితానికి ముగింపు కాదు, మీ లక్ష్య సాధనలో అది ఓ మజిలీ మాత్రమే. ఫెయిల్యూర్స్ వస్తే it's a just a corner, not a destination అని చెప్తున్నారు. ఏ విషయాన్నైనా నేర్చుకోవడం సాధ్యమే. బాగుంది. నేర్చుకున్న దాన్ని ఆచరణలో పెడితే దేన్నైనా సాధించడం తథ్యమే. ఓకే. పేపర్ చదవటం, బుక్స్ చదవటం మానేసామని మనం ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం. ఇవన్నీ ఏంటంటే జస్ట్ లెర్నింగ్, తర్వాత అప్లై ఎలా చేయాలన్నదే ఈ వర్డ్స్ యొక్క మీనింగ్. నెక్స్ట్, ఊబకాయానికి భయపడొద్దు, జీవనశైలి మార్పుతో సత్ఫలితాలు సాధ్యమే, అవసరమైతే ఆధునిక చికిత్సలు ఉన్నాయి. ఓకే. ఈనాడు వెబినార్లు నిపుణుల సూచన. ఇప్పుడు అందరూ ఏంటంటే జంక్ ఫుడ్ వల్ల మొత్తం ఊబకాయాలు ఎక్కువైపోయారు. ప్రముఖ రచయిత్రి తెన్నేటి సుధాదేవి కన్నుమూత. తెన్నేటి సుధాదేవి గారంట. నెక్స్ట్, కొండారెడ్డిపల్లిలో ఈ కుకింగ్, సీఎం రేవంత్ స్వగ్రామంలో ప్రయోగాత్మకంగా అమలు. ఈ కుకింగ్ ఏంటో చూడాలి. గ్లోబల్ సమ్మిట్కు అంతర్జాతీయ స్థాయిలో ఏర్పాట్లు. హైదరాబాద్లో గ్లోబల్ సమ్మిట్ జరుగుతుందంట, చూడండి, ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందేమో. ఏంటా సమ్మిట్, ఎంటర్ప్రెన్యూర్స్ ఉంటే యూటిలైజ్ చేసుకోండి. What next? Next ఎడిటోరియల్స్లోకి వస్తే సమృద్ధి సాధనలో సహకారం, వ్యవసాయానికి సంబంధించి. సమిష్టి కృషికి G20 పిలుపు. ఎడిటోరియల్స్లో అరుంధతి రాయ్ మేడం ఏం చెప్తున్నారంటే, సమకాలీన భారతదేశంలో కులం ఎలా పనిచేస్తుందో అధ్యయనం చేశాను. ప్రజాస్వామ్యం అభివృద్ధి మాటున అది బలహీనమైపోయిందని అపోహ మాత్రమే. నిజానికి అది మరింత బలంగా పాతుకుని ఎప్పటికప్పుడు తన కోరికలను పదును పెట్టుకుంటుంది. ఎవరి మాటలు చెప్పింది? అరుంధతి రాయ్. నెక్స్ట్, హేళన పాపమే. అంతర్యామి ఆర్టికల్లో హేళన పాపమే అని ఒక ఆర్టికల్ ఉంది. రమణ మహర్షి గురించి ఉంది, కుదిరితే చదవండి. ఎవరు ధనవంతులు, ఎవరు చెప్పేది? Bill Gates. Bill Gates గారు ఎవరు ధనవంతులు చిన్న ఆర్టికల్ ఉంది, అది కూడా చదవండి. యాప్లకు అన్నీ చెప్పేస్తున్నారా? జాగ్రత్తగా ఉండాలి. మన యాప్లకి అలౌ చేస్తేనే యాప్ యూస్ చేస్తామని వస్తాయి. ఫొటోస్లు అలౌ చేయమని, వీడియోస్ అలౌ చేయమని, డేటా అలౌ చేయమని, మన డేటా అంతా చోరీ జరుగుతుంది. ఆ విషయంలో అప్రమత్త జాగ్రత్తగా ఉండాలని ఈ ఆర్టికల్.
హాయ్ బుజ్జిలో సరైన చోటు బాగుంది. మెట్రో నగరం డివైడర్లతో నరకం. ఖైరతాబాద్ వద్ద విభాగానికి ఆనుకుని వెళుతూ ఆటో. ఓకే. స్వచ్ఛంద పరుగు సాయమెరుగు. ఓకే. 2 K run 3 K run something ఏదో జరిగింది, అది కూడా have a look. ముందస్తు క్రిస్మస్ ప్రీ క్రిస్మస్ వేడుకలు గట్టిగా జరుగుతున్నట్టున్నాయి. నైస్. నెక్స్ట్ ఏంటంటే చూద్దాం what next. ఈనాడు క్రికెట్కు వేలాయి. ఈనాడు క్రికెట్ బాగా ఫేమస్ కదా. చిన్నప్పుడు క్రికెట్ ఆడినప్పుడు ఈనాడు సంస్థ అరేంజ్ చేసే క్రికెట్ టోర్నమెంట్కి వెళ్ళటం, ట్రోఫీ గెలుచుకోవటం, అదో డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. ఓకే, స్టార్ట్ అవుతున్నట్టుంది మళ్ళీ. నెక్స్ట్ ఏంటంటే క్లాసిఫైడ్స్. ఈరోజు మండే కదా, పెద్ద ఏం క్లాసిఫైడ్స్ లేవు, చిన్న కొద్ది కొద్దిగానే ఉన్నాయి. నూతన ఆవిష్కరణలకు ఆహ్వానం మీకోసం. కేంద్ర ప్రభుత్వ ఎలక్ట్రానిక్స్ అండ్ IT communication ఎంటర్ప్రెన్యూర్స్కి ఏదో మంచి డ్రైవ్ ఉన్నట్టుంది. Have a look. ఏ పేజీలో ఉందంటే 8th పేజీలో ఉంది, మర్చిపోకుండా చూడండి. ఎవరు ఎంటర్ప్రెన్యూర్ ఆస్పెక్ట్స్. జల సంరక్షణకి అవార్డు వసుంధర. వసుంధరలో అది ట్రావెల్ డిస్మోనియా అని, అమ్మా నాన్నల దగ్గర ఉండలేను. ఏంటో ఇవన్నీ. ఓకే, పర్సనల్ ఆర్టికల్స్ చదవండి. అమ్మాయిలు మళ్ళీ అదరగొట్టారు. ఉమెన్ క్రికెట్ ఎంత ఎలాగ పాపులర్ అయింది చూసారా? ఒక 10 years back women cricket అంటే అందరూ జడుచుకునేవారు. ఇప్పుడు అలాంటిది ఉమెన్ క్రికెట్ ఉన్న క్రేజ్ అంతా ఇంత కాదు. వసుంధరలో ఆర్టికల్ వేశారు, డెఫినెట్గా చూడండి. ఉమెన్కి మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి ఇప్పుడు. కళ్ళపైన దృష్టి పెట్టండి. ఓకే, ఏంటి కళ్ళ ఆరోగ్యం గురించి ఏంటి అన్నది వసుంధరలో ఉంది. పసిడి సానుకూలమే, మేబీ బంగారం తగ్గిందేమో, కుదిరితే కొనుక్కోండి. మళ్ళీ తెరపైకి ప్రభుత్వ బీమా కంపెనీలు విలీనం. ఏమో అదేంటో మనకి తెలీదు, ఆర్టికల్ చదవండి. నెక్స్ట్ వదిలేశారు. ఏంటది? రెండో రోజు తేలిపోయిన భారత బౌలర్లు. ఆహా, దక్షిణాఫ్రికా భారీ స్కోరు. అర్థమైందా? అది మ్యాటర్. దక్షిణాఫ్రికా భారీ స్కోర్ అంట. అందులో T20 ప్రపంచ కప్ భారత్ సొంతం. అబ్బా బాబా, ఎక్కడ చూసినా మన ఉమెన్.
సినిమా ఏంటంటే సందీప్ రెడ్డి వంగ గారిది, చిరంజీవి గారిది, భూషణ్ కుమార్, తృప్తి దిమ్రి మొదలైన స్పిరిట్. స్పిరిట్ మూవీ మొదలైంది. సందీప్ రెడ్డి వంగ గారిది, చిరంజీవి గారి చేతుల మీదుగా ఓపెన్ చేశారు. రెబల్ స్టార్ సందడి, ప్రభాస్ గారి పాట ఒకటి రిలీజ్ అయింది రాజాసాబ్లో, బాగుంది. నాగ చైతన్య చిత్రం వృషకర్మ, నాగ చైతన్య ఫస్ట్ లుక్ అదిరిపోయింది, అది కూడా ఒకసారి చూడండి. అఖండ సన్నివేశాలు చూసిన యోగి, యోగి ఆదిత్యనాథ్ గారు అఖండ సినిమా సన్నివేశాలు చూశారంట. దేశాన్ని రక్షిస్తున్న సైనికులే సూపర్ హీరోలు. దేశాన్ని రక్షిస్తున్న సైనికులే సూపర్ హీరోలు. ఎవరు చెప్పారు ఇది? షారుఖ్ ఖాన్ గారు చెప్పారు. ఓకే. తమన్నా సాహసాలు వచ్చే ఏడాది. ఘనంగా MB50 వేడుక. Okay. Rajinikanth, Mohan Babu, Jackie Shroff. What next? చదువు కాలం ఉంది. ఇస్రోలో చేరేది ఎలా? ఓకే. భావి తర సైంటిస్టులకి, I mean astronauts కానీ కాస్మాలజిస్టులకి కానీ మంచి ఇన్ఫర్మేషన్ ఉంది చదువులో. వాయుసేన విశిష్ట విశిష్ట ఉద్యోగాలు చూడండి అది ఒకసారి, ఎవరికైనా యూజ్ అవుతుందేమో. సాహసం మా పదం, అడవిలో అద్భుతం, సఫారీలు. ఓకే, బాగుంది అది. దోస్తు యాదిలో సేవాదారిలో. స్టాక్ మార్కెట్ని జూదంలో చూడొద్దు. ఓకే, ఇది మంచి ఆర్టికల్ చిన్నది. ఓకే, ఏ పేజీలో ఉందంటే 13వ పేజీలో ఉంది. స్టాక్ మార్కెట్ని చాలామంది భయంగా భూతంగా చూస్తారు, బట్ ఆ గేమ్ ఎలా ఆడాలో తెలిస్తే it's a wonderful game. Not only game, మంచి ఇన్వెస్ట్మెంట్ అది. అదేంటి చదువుతుంది. స్టాక్ మార్కెట్ని జూదంలో భావించేవారు తమ షేర్లకు కొంత లాభం కనపడగానే అమ్మేస్తుంటారు. అలాంటి వారు సంపన్నులు కాలేరు. కానీ స్టాక్ మార్కెట్ను పెట్టుబడి సాధనంగా చూసేవారు దీర్ఘకాలిక ప్రణాళికలతో కొన్నాళ్ళ పాటు తమ షేర్లను కొనసాగిస్తారు. అలాంటి వారే పెద్ద మొత్తంలో సంపదను సొంతం చేసుకుంటారు. అది ఇప్పుడే స్టాక్లో ఇన్వెస్ట్ చేసి వెంటనే పెరిగిందని అమ్మేస్తే పెద్ద లాభం ఉండదు స్టాక్ మార్కెట్లో. లాంగ్ టర్మ్లో అయితే మంచి రిటర్న్స్ ఉంటాయని చెప్తున్నారు. వాళ్ళే వారెన్ బఫెట్లోని, రాకేష్ ఝున్ఝున్వాలా వీళ్ళందరూ అయ్యారు. చూడండి ఆ ఆర్టికల్ ఒకసారి. నెక్స్ట్, వాడని ఖాతా బ్రతికిందిలే. ఓకే, ఆటో బ్యూటీ వీడియోకు 10 కోట్ల వ్యూస్. ఆటో బ్యూటీ వీడియో కానీ 10 కోట్ల వ్యూస్ అంట. లాస్ట్ పేజీలో ఉంది చూడండి. నెక్స్ట్, ప్రభుత్వ వ్యతిరేక తీర్పులే స్వతంత్రతకు రుజువు కాదు. ఏ ప్రభుత్వ పదవి చేపట్టను.
న్యాయ వ్యవస్థలో బంధుప్రీతి అరుదు. సామాజిక మాధ్యమాలను కట్టడి చేయాలి. లాస్ట్ పేజీలో ఉంది, ఒకసారి చూడండి. నెక్స్ట్ యూస్ఫుల్ ఆర్టికల్ ఏంటంటే ఉదయాన్నే ఈ తప్పులు చేయొద్దు. ఏంటది? నిద్ర లేచిన వెంటనే ఫోన్ చూడడం, ఖచ్చితంగా చూస్తాం మనం. నీళ్ళు తాగకపోవడం నాకు అలవాటు ఉంది. బయట ఎండలు నిల్చోకుండా పడక గదిలోనే ఉండడం, ఇది మటుకు మనం ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేయాలి. ప్రతికూల ప్రభావం చూసే వార్తలు చదవడం. ఓకే, నెగిటివ్ థింగ్స్ సంబంధించిన నెగిటివ్ వార్తలు ఏది చదవకూడదు. వ్యాయామం, ధ్యానం చేయకపోవడం. ఓకే, బ్రేక్ఫాస్ట్ మానేసి కాఫీ మాత్రమే తాగడం. ఓకే, ఉదయాన్నే చేసే ఈ తప్పులు ఒకసారి చూడండి. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ కరెంట్ అఫైర్స్. మళ్ళీ రేపు మన పిచ్చాపాటిలో, రేపు కాకపోతే ఎల్లుండో ఎప్పుడో. ఓకే, మళ్ళీ ఎప్పుడే చెప్పేదా, every word has a meaning. ఎవరు ఎలా వాడుకుంటారో వాళ్ళు వాడుకోండి. కుదిరితే పేపర్ కొని చదువుకోండి. ఓకే, బాయ్, మళ్ళీ కలుద్దాం.